అండి, welcome to my channel Shanti World. ఈరోజు మీకు టేస్టీ అండ్ ఈజీ కర్రీ గురించి ఈ వీడియోలో చూపించబోతున్నాను. అది గోంగూర టమోటా కర్రీ అండి. చాలా బాగుంటుంది. రైస్లోకే కాదు చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా కర్రీ స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా గోంగూరని నీట్గా ఒలిచేసుకుని ఒక గిన్నెలో తీసుకోవాలండి. ఈ ఒలిచేసుకున్న గోంగూరని వాష్ చేసుకోవాలి. మట్టి ఏదన్నా ఉంటే నీట్గా వచ్చేస్తుంది. అందుకని వాష్ చేసుకొని కుక్కర్లోకి కానీ లేకపోతే మామూలు గిన్నెలోకి కానీ తీసుకొని కర్రీ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం త్వరగా అయిపోతుందని కుక్కర్ గిన్నెలోకి తీసుకున్నాను. మనం తీసుకున్న గోంగూరలకి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు తీసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటికీ సరిపడా ఉప్పు తీసుకోవాలి. కుక్కర్లో కాకుండా మామూలు గిన్నెలైనా ఎవరైనా చేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోతుంది కాబట్టి కుక్కర్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకోవాలండి. హాఫ్ గ్లాస్ పోస్తున్నాను, సరిపోతాయి. వీటన్నిటితో పాటు హాఫ్ స్పూను పసుపు తీసుకున్నామండి. వీటన్నిటిని పెట్టుకున్న తర్వాత కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా మనం ఉడకపెట్టుకుంటే మనకి ఈ విధంగా గోంగూర, టమోటా, పచ్చిమిర్చి అన్నీ మగ్గిపోతాయండి. వీటన్నిటిని మనం మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న వాటిని తిరగమాత పెట్టేసుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. ముందుగా ఆవాలు, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీరా, కరివేపాకు రెమ్మలు, కట్ చేసుకున్న ఎండుమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి బాగా ఫ్రై చేసుకుని. మనకి కారం కొంచెం సరిపడక లేకపోతే పులుపుగా ఏమన్నా ఉంటే ఈ స్టేజ్లో మనము కారం యాడ్ చేసుకోవచ్చండి. కారం యాడ్ చేసుకుని కూడా చేసుకోవచ్చు. కారం సరిపోతే మనం ఈ దీంట్లోకి మిరప్పొడి ఏం వేయనవసరం లేదు.
మనం తిరగమాత పెట్టుకున్న పోపు దినుసుల్ని, ఎర్రగడ్డల్ని అంతా మనము ఇందాక మీద పెట్టుకున్న గోంగూరలకు కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకొని సాల్ట్ అది ఒకసారి చూసుకొని తీసేసుకుంటే మన గోంగూర టమోటా కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఐరన్ రిచ్ డైట్ కదండి, మంచిది అందరికీను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.